I been in touch with Kiran అండి for a long, long time actually. I think ten fifteen years, ten years ముందే I think he was in Araku. ఆ టైంలోనే used to do a lot of things for the you know kids there and చాలా చాలా స్కూల్స్ కానీ అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం కానీ. అండ్ అప్పుడు I wanted to in some way you know join with him and support him. మధ్యలో గ్యాప్ వచ్చింది, ఏమైపోయాడా అనుకున్నాను. This is what he's been doing, Seven Decades and Silent Refugee Crisis అనేది ఇప్పుడు you can see it in the photographs, and the kind of things he's he and his team doing is very very inspiring. And ఎంతోమంది రెఫ్యూజీస్కి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ సిచ్యువేషన్స్, వాళ్ళు ఎలా సర్వైవ్ అవుతున్నారు అనేది తను చెప్తే కానీ మనందరికి చాలామందికి ఐడియా లేదు. అండ్ వాళ్ళకి ఎలా ఆ బేసిక్ లివింగ్, ఆ సర్కమ్స్టెన్సెస్ వీళ్ళు ఎలా క్రియేట్ చేస్తున్నారు, వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్స్ నుంచి వచ్చారు, ఎలా చాలా simple solutions can change their life. But చాలామంది ఎవరు పట్టించుకోవటం వల్ల అది ఎంత సింపుల్గా నిజంగా యాక్చువల్లీ రిజాల్వ్ చేసినది ఎవరికి అర్థం కాకపోవటం అనేది వాళ్ళు రియలైజ్ అయ్యి they are doing a lot. And ఇలాంటి ఒక ఒక మంచి you know పర్పస్కి మనందరం కనుక జాయిన్ అవ్వగలిగి మన వంతు సపోర్ట్ చేయగలిగితే it will be will reach out lot more. అంటే వాళ్ళు వాళ్ళందరికీ వాళ్ళే చేసుకుంటూ వచ్చారు ఇంతవరకు, వాళ్ళకి కొంత సపోర్ట్ యాడ్ అయితే డెఫినెట్గా ఇది ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. కాబట్టి so we're just here to join the party. Yeah. <laughs>
నేను మామూలుగా రెఫ్యూజీ క్యాంప్ అంటే దాని మీద అంత కమాండ్ లేదు నాకు. ఈరోజు వచ్చి కిరణ్ మాట్లాడడం విన్న తర్వాత రెఫ్యూజీ క్యాంప్లో ఇలాంటి ఒక కాన్సెప్ట్ ఇలాంటి ఉంటుందని తెలియదు. ఎస్పెషల్లీ ఈ పర్టికులర్ ఈ ఈరోజు ఈ రెఫ్యూజీ క్యాంప్లో కిరణ్ చెప్పిన విషయాలు నాకు చాలా హార్ట్ టచింగ్గా ఉన్నాయి. The families coming from Pakistan or other places like Sri Lanka, వీళ్ళందరికీ ఈ ఆర్గనైజేషను విత్ ఇన్ సిక్స్ మంత్స్లో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేస్తుంది. అది వెరీ గుడ్ పాయింట్. వాళ్ళ ఫ్యామిలీస్లో వాళ్ళు రాగానే, ఇప్పుడు కిరణ్ లెక్క చెప్తున్నాడు, ఢిల్లీ అందరూ కూడా ఒక ఫోర్ థౌజండ్ రూపీస్తో వస్తారట అక్కడి నుంచి ఇక్కడికి. వచ్చిన తర్వాత సిక్స్ మంత్స్ వాళ్ళు సెటిల్ అయిపోతున్నారు ఇండియాలో. సెటిల్ అయిపోవడం ఏంటి? హార్డ్ వర్క్ చేసి. సో అలా హార్డ్ వర్క్ చేసిన వాళ్ళలో ఫర్ ఎగ్జాంపుల్ ఈ బట్టలు ఇవన్నీ అలా రెఫ్యూజీస్ చేసిన బట్టలే, వాళ్ళు తయారు చేసిన బట్టలే. అలాగే ఢిల్లీ రోడ్స్ మీద వాళ్ళు అమ్మే చాలా ఐటమ్స్ చాలా చెప్తున్నాడు అవన్నీ. సో రెఫ్యూజీ పీపుల్కి ఇలాగ ఒక ఇలా కూడా చేయొచ్చు అనేది నేను ఇక్కడికి వచ్చేదా తెలిసింది. ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉండాలా చచ్చిపోవాలా, ఉండాలా చచ్చిపోవాలా, అలాంటి పొజిషన్లో ఇండియాకి వచ్చిన వాళ్ళకి ఇలాంటి కిరణ్ లాంటి వాళ్ళు ఇలా చేయడం అనేది great concept, very heart touching. Yeah.
మా ఎజెండా ఏం లేదమ్మా, ఎక్కడైతే డిస్ప్లేస్డ్ పీపుల్ ఉన్నారో, ఎక్కడైతే అంధకారంలో కాజ్ ఉంటుందో దానిని వెతికి దాని మీద ఒక పరిశోధన అనేది చేసి జనాలతో మాట్లాడి వాళ్ళు ఏదైతే చెప్పారో దాన్ని చేయటం అనేది మా ఉద్దేశం అంతే. సో ఈ ఉద్దేశంలోనే మేము ఫస్ట్లో ఒక ఆరేడేళ్ళు నేను ట్రైబల్ ఏరియాలో గిరిజన ప్రాంతంలో ఉండి పనిచేయడం జరిగింది. ఇప్పుడు లాస్ట్ ఆరేళ్ళ నుంచి కూడా నేను మన హిందూ శరణార్థులు, అలాగే బుద్ధిస్ట్ శరణార్థులు, ఎవరైతే సిక్ శరణార్థులు ఎవరైతే పాకిస్తాన్ బంగ్లాదేశ్ నుంచి పారిపోయి ఇండియా వస్తున్నారో వాళ్ళందరికీ కూడా మేము రీహాబిలిటేషన్ అనేది చేయడం జరుగుతుంది. దీంట్లో ఇది ఒక హ్యూమన్ రైట్స్ ఇష్యూ. ఇది మతపరమైన మతపరమైన హింసలో అవు ద్వారా వాళ్ళు వస్తున్నా కూడా ఇది ఒక మనం మాత్రం దీన్ని ఒక హ్యూమన్ రైట్ ఇష్యూగా చూసి వాళ్ళకి న్యాయం కలిగించాలన్న ఉద్దేశంతోనే ఈ పాలసీ డెవలప్ చేయడం కానివ్వండి, ఈ ఫోటో ఎగ్జిబిట్ చేయడం కానీ జరుగుతూ ఉంది.
ఓకే, స్టేట్లెస్ అంటే అది ఒక caption. What does that caption tell?
So stateless అంటే వాళ్ళు ఎక్కడికి సంబంధించిన వాళ్ళు కాదు అని. So they they neither belong to Pakistan, they neither belong to India, they belong to nowhere. So అందుకని చెప్పి ఏదైతే క్లోదింగ్ బ్రాండ్ ఏదైతే స్టార్ట్ చేసామో అది స్టేట్లెస్. ఇదైతే మన ఫోటో ఎగ్జిబిట్ ఏదైతే చేస్తున్నామో దాన్ని seven decade silent refugee crisis, అంటే డెబ్బై ఏళ్ళ నుంచి కూడా ఇది ఒక సైలెంట్గా ఉన్నది అన్న ఉద్దేశంతో ఆ పేరు పెట్టి ఫోటో ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. దీన్ని ఆల్రెడీ ఆస్ట్రేలియాలో, అలాగే భారత్లో కూడా వైజాగ్, ఇంకా అదే ఇతర రాష్ట్రాల్లో ఆల్రెడీ చేయడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే అందరూ కూడా ఇది ఒక మానవతా దృక్పథంతో ఈ కాజ్ని చూడటము, అందరూ కూడా అన్ని ఏ రిలీజన్ కానివ్వండి, ఐడియాలజీ కానివ్వండి, అందరూ కూడా వచ్చి ఈ కాజ్ని సపోర్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఏదైతే మా పాలసీ కళ ఏదైతే ఉందో అది తప్పకుండా నెరవేరుతుందని మాకు ఒక చిన్న నమ్మకం.